Guntur లక్ష్మీపురంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూంలో ఆర్టిస్ట్రీ జ్యువెలరీ షో అట్టహాసంగా ప్రారంభమైంది. Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి అతిథిగా హాజరై శుక్రవారం ఈ ప్రదర్శనను ప్రారంభించారు. ఎమ్మెల్యే మాధవి మాట్లాడుతూ వరలక్ష్మి వ్రతం రోజున అద్భుతమైన ఆభరణాల ప్రదర్శనను ఏర్పాటు చేయడం శుభపరిణామమని కొనియాడారు. వినియోగదారుల అవసరాలకు అనుగుణంగా మలబార్ ఆభరణాలు అందిస్తుందని, ఈ సేవలు మరింత విస్తరించాలని ఆకాంక్షించారు. కిమ్స్ శిఖర హాస్పిటల్ ఆంకాలజిస్టు డాక్టర్ టి మహతి మాట్లాడుతూ మారుతున్న కాలానికి అనుగుణంగా లేటెస్ట్ డిజైన్స్ అందించడం మలబార్ ప్రత్యేకత అని చెప్పారు. మార్కెటింగ్ మేనేజర్ గోపీకిరణ్ మాట్లాడుతూ పదకొండో తేదీ వరకు ఆర్టిస్ట్రీ షో జరుగుతుందని, వివాహాది శుభకార్యాలకు అవసరమైన ప్రతి ఆభరణం తమ వద్ద అందుబాటులో ఉందని చెప్పారు. వినియోగదారులు ప్రదర్శనని తిలకించాలని పిలుపునిచ్చారు. ప్రముఖ వ్యాపారవేత్త పెద్ది స్టోర్ హెడ్స్ నదీర్ జితిన్ వారి సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు లక్ష్మీపురంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో artistry art in every jewel అనే ఒక థీమ్తో ఒక షోని కండక్ట్ చేయడం జరిగింది. అన్ని ప్రదర్శనకి అనేక రకాలైన ఆభరణాలని పెట్టడం జరిగింది. మరి పండగ రోజు ఈరోజు వరలక్ష్మి వ్రతం జరుపుకుంటున్న ప్రతి ఆడవాళ్ళకి ఆ, ప్రత్యేకమైన శుభాకాంక్షలు. ఈ రోజుని ఒక చక్కటి ఆభరణంతో మెరవాలి అని చెప్పి నేను కోరుకుంటూ, అందరూ కూడా ఈ యొక్క షోకి విచ్చేసి ఈ యొక్క నగల్ని వీ- వీక్షించి చక్కగా వాళ్ళ ఇళ్లలోకి ఒక మంచి ఆభరణాన్ని, ఒక క్వాలిటీ ఆభరణాన్ని, ఒక నమ్మదగిన షోరూంలో నుంచి తీసుకొచ్చిన ఈ ఆభరణాన్ని తీసుకెళ్లాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క షోని కండక్ట్ చేసి ప్రజలందరికీ కూడా ఎప్పటికప్పుడు ఒక వినూత్నంగా, అదేవిధంగా ప్రజలు కోరుకుంటున్న కాంటెంపరీ స్టైల్స్తో ఈ యొక్క జ్యువెలరీస్ని అందిస్తున్న షోరూమ్ యాజమాన్యానికి అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ, మరొకసారి దీనికి ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున.
ఇవాళ వరలక్ష్మి వ్రతం రోజు మనం మలబార్ గోల్డ్ షోరూంలో artistry art in every jewel అనే కార్యక్రమానికి మనం విచ్చేసినాము. సో ఇది మలబార్ గోల్డ్ అండ్ జ్యువెల్స్ వాళ్ళు లేటెస్ట్ అప్డేటెడ్ డిజైన్స్తో ఎప్పుడు మనకి గుం మనకి Guntur ప్రజలకు కూడా మంచి అప్డేటెడ్ డిజైన్స్తో ఎప్పుడు ముందుకు వస్తూ ఉన్నారు. So Malabar gold and jewels అందరూ ఆదరించాలని కోరుకుంటూ thank you so much.
ఈరోజు Guntur branch Malabar gold and diamonds artistry show అంటే కళా నైపుణ్యత కలిగిన వస్తువుల్ని ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి శ్రీమతి గల్లా మాధవి గారు Guntur పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాల చేతి మీద జరిగింది. సో ఈ యొక్క ఎగ్జిబిషన్ ఈ రోజు నుంచి అంటే ఎనిమిదో తారీఖు నుంచి పదకొండవ తారీఖు వరకు ఉంది, అంటే ఫోర్ డేస్. ఈ ఎగ్జిబిషన్లో మన దగ్గర ఏంటంటే జెమ్ స్టోన్ జ్యువెలరీ కానీ, డైమండ్ జ్యువెలరీ కానీ, అలానే డివైన్ యాంటిక్ జ్యువెలరీ అనేది అందుబాటులో ఉంటుంది. ఎగ్జిబిషన్లో చాలా రకాల designs, party wear or wedding wear and వివాహాది శుభకార్యాలకు చాలా రకాల డిజైన్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈ యొక్క అవకాశాన్ని Guntur పరిసర ప్రాంతాల వారు కూడా సద్వినియోగపరచవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
ఎన్ని రోజులు ఉంటుంది సార్ ఎగ్జిబిషను?
యా యాక్చువల్గా నవ్వే డేస్ మనం చూసినట్లయితే గోల్డ్ ప్రైస్ అనేది ఎవ్రీ ఇయర్ బాగా ఒక థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది పెరుగుతూ ఉంది. ఇప్పుడు చూసినట్లయితే ఎవ్రీ సిక్స్ మంత్స్కే టూ థౌజండ్ వరకు వేరియేషన్ వస్తుంది. ఇది ఒక ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం కూడా ప్రతి ఒక్కరికి, మిడిల్ క్లాస్ పీపుల్ దగ్గర నుంచి అప్పర్ మిడిల్ క్లాస్ పీపుల్ వరకు కూడా ఇది ఒక సదావకాశం అన్నమాట. సో గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం కూడా చాలా ఫైనాన్షియల్ అడ్వైజర్స్ కూడా సలహాలు ఇస్తున్నారు, అది కూడా మనం పాటించవచ్చు. అండ్ ఈ యొక్క ఎగ్జిబిషన్లో ఆఫర్స్ ఏంటంటే జెమ్ స్టోన్ జ్యువెలరీ పర్చేజ్ చేసినట్టయితే మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది తరుగు మీద ఉంది. ఈరోజు పర్చేజ్ చేసిన వారికి ఏంటంటే గోల్డ్ మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్ అంటే తరుగు మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఉంది. అలానే డైమండ్ పర్చేజ్ చేసిన వారికి కూడా అప్ టు థర్టీ పర్సెంట్ అనేది క్యారెట్ ప్రైస్ మీద డిస్కౌంట్ కూడా ఉంటుంది. Thank you.
Malabar Gold brand, Malabar Gold అంటే ప్రపంచంలోనే మూడు వందల డెబ్బై షాపులు గల ఏకైక సంస్థ మలబార్ గోల్డ్. మలబార్ గోల్డ్ కార్యక్రమం వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా బాగా ఆనందంగా, హుషారుగా, యాక్టివ్గా, వచ్చిన వాళ్ళందరికీ యాక్టివ్ అయ్యే విధంగా చేసుకుంటూ వస్తారు. అంటే ఇప్పుడు ఆర్థికంగా వెనుకబడిన పిల్లలకి ప్రతి సంవత్సరం నాలుగు వందల మంది పిల్లలకి పదిహేను వేలు కాడికి ఇటు జరుగుతుంది. ఏకైక సంస్థ అంటే ఏ సంస్థ ఏముంది, నాలుగు వందల మంది పిల్లలకి వీళ్ళు స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. కాకుండా ఉదయం పిల్లలకి అనాథకి భోజనాలకి నాలుగు వందల మందికి, సుమారు నాలుగు వందల మందికి భోజనాలు ప్రతిరోజు పెట్టడం జరుగుతుంది. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళకి చేయాలని కోరుకుంటూ ఈ ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను.